ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేనైతే పొలంలో నారు వీకడానికి వచ్చిన మా అమ్మతోని. సైకిల్ ఎంత ఇస్తావమ్మా నాకు?
నాలుగు వందలు.
నారు వీకితే నాలుగు వందలా? నారెత్తే
వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలా? ఓయమ్మ ఎక్కలేను కైకిలి. ఇట్లా నారు వీకినాకనైతే బాగా లోపాలే. దీన్ని ఏమంటారు? అట్లే అంటారు అమ్మ.
అట్లా లోపాలు.
ఇట్లా అయినాక ఏం చేయాలి, ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇట్లా దీనికి చుట్టాలి ఫ్రెండ్స్. ఇట్లా చుడితే ఏమవుతుంది అంటే, ఇది ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి ఇసిరితే ఒక దగ్గరికి వెళ్ళి కూడా దొయ్యంతా నారు వరవచ్చు. ఇట్లా ఉందనుకో మనం అక్కడికే పోయి నారేయాలి. ఏంది సువర్ణ చూస్తే గట్లుంటది, గిట్లాంటి పనులు చేస్తుంది అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ప్యూర్ పల్లెటూరే మనది. గొప్పలు చెప్పుకోవద్దు, ఎప్పుడు ఉన్నది ఉన్నట్టే చెప్పుకోవాలి. నా క్యారెక్టర్ అయితే అదే, ఉన్నది ఉన్నట్టే చెప్తా. ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను. ఎందుకంటే మనం రైతు బురదల దిగి కష్టపడి జాబ్ చేసే వాళ్ళకు వడ్లు పంపిస్తే గిర్ని పట్టించి బస్తాలు షాప్లకు వస్తే తింటుర్రు. కానీ చిచి అంటారు బురదని చూడంగానే. కానీ వీళ్ళు కష్టపడ్డంత ఎవరు కష్టపడరు. ఎంత చదివినా కూడా బురదల పని చేయాలండి. చదువులు అన్నం పెడితే లేదా తెలియదు, కానీ ఈ కష్టం అయితే ఖచ్చితంగా అన్నం పెడతా నేను అనుకుంటా. ఇంకా అమ్మ రైతుల గురించి చిన్నగా చెప్పు నాకు.
ఏం చెప్పాలరా నేను?
రైతుని తక్కువ చేసి మాట్లాడతారు,
రైతుని చిన్నగా చిన్న చూపు చూస్తారు, బురదని అంటారు.
కానీ మనమందం మనకు ఒక పది గుంటల పొలం ఉన్నా చాలు.
చాలు.
ఎందుకంటే తినే అడ్లు పండించుకోవచ్చు. ఒకప్పుడు అన్ని పొలాలే ఉండేటి నాకు తెలిసినప్పుడు కూడా. ఇప్పుడు పత్తులు చేయబట్టి ఏం చేస్తారంటే పొలాలన్నీ దొబ్బిచ్చి ఇంకా
పొలాలు చేస్తారా, పత్తులు దొబ్బిస్తారు అంతేనా?
లేదు మా సైడ్ అంతే, మొత్తం పొలాలన్నీ దొబ్బిచ్చి ఏ కొనుక్కుంటే అయిపోతాయి సంవత్సరానికి సరిపడినన్ని అని చెప్పి దొబ్బి మొత్తం పత్తి పెట్టేస్తారు. పత్తి క్వింటల్ వచ్చి పదివేల రేటు ఉంటుంది కదా, ఈ వడ్ల క్వింటల్కి అంత ఉండదు కదా, కాబట్టి అట్లా చేస్తారు ఫ్రెండ్స్. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, ఎగరాలనిపించింది. అంత పొలం మాదే, కానీ మా తాత అమ్ముకున్నాడు. జస్ట్ పది గుంటలే ఉంచిండు మాకు. దీనికి నలుగురం మనవరాళ్ళం, బిడ్డ బిడ్డ ఒకటి ఉంది, ముగ్గురం బిడ్డలం, అంటే మా నలుగురు, ఈ అమ్మకు నలుగురు. కాబట్టి మనిషికి ఎంత వస్తుంది? పది గుంటలు రెండు గుంటలున్నర వస్తుంది, ఇల్లు కట్టుకునేంత వస్తుంది. ఇక మా అమ్మని మనిషిని ఇలా సాదుకుంటాం, సరిపోతుంది. మనిషి నెల ఉంచుకుంటాం అమ్మ.
చాలు.
లేకపోతే ఐదుగురం కలిసి మనిషి రెండు గుంటలు తీసుకుందాం. రేట్ ఎంత ఉంది?
రేటు ఉన్నది
ఎంత చెప్పు, ఎంత?
కృషికి రెండు లక్షలు.
గుంటకు రెండు లక్షలా? గుంటకు లక్ష ఉందా? ఓకే, పది
గుంట కాదురా,
పది గుంటల పొలానికి లక్షనా?
లక్ష.
ఏ గంట తక్కువ అయిందమ్మా.
తక్కువ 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 రేటు అంటే పొలాన్ని బట్టి ఉంటుంది ఇక్కడ.
అంటే లోపలికి ఉండే పొలానికి ఒక రేటు, రోడ్డుకు ఉండేదానికి ఒక రేటు, అట్లానా?
అట్లా ఒక రేటు అట్లుంటుంది.
ఇక మా తిరుమలక్క వీడియోలు తీసుడుగా సరిపోతుంది. పొలంలో నారు విత్తలేదు, ఏం చేస్తలేదు.
మరి వీడియోలు తీయాలి నేను అత్తే.
వచ్చే సంవత్సరం నేను గుర్తుకు రావాలా మీకు, అయ్యో మా బిడ్డ వచ్చి నారు వీకిందని. నీ అల్లుడు ఉంచితే రేపు నారు కూడా ఎత్తి తెలుసా అమ్మ. నేను
ఉండనిత్తలేడా?
ఉండనిత్తలేడు. ఇప్పటికి నాలుగు ఐదు సార్లు ఫోన్ చేసిండ్రా అమ్మరా అని.
రొట్టైనా పాపం బోరు కొడతాను కదా.
అందుకనే ఇవాళ ఒక్కరోజు ఎట్లా గగనం గడిచింది.
రమ్మంటే అయిపోగా ఆయన.
రమ్మన్నా కానీ క్లాస్ ఉందని రాలే. ఇది అండి వ్యవస్థ ఇట్లుంటుంది. వర్షానికి, ఎండలకు, పిడుగులకు, బురదనకుండా, నడుము నొచ్చినా కూడా దేనికైనా సరే అలిష్ట పడకుండా యాష్ట పడకుండా చేసేవాడే రైతు. మనకేం తెలియదు, ఇంట్లో ఉంటాం కాబట్టి. అమ్మ పొద్దున వచ్చింది, ఒక పొద్దున అన్నం తిని వచ్చింది. మధ్యాహ్నం కూడా అన్నం లేదు. వీళ్ళకి టైంకి అన్నము ఉండదు తేవడానికి. ఎవరో ఒకరు బాక్స్ పట్టుకొని రావాలి. ఇంతకుముందు వచ్చినామండి మేము బాక్స్ పట్టుకొని. ఇట్లా ఉంటుంది కష్టం. ఇంత కష్టపడితే కానీ మన నోట్లోకి వస్తాయి బియ్యం అనేటి, వడ్లు అనేటి. కానీ కొంతమందికి ఇటు విలువ తెలియదు. హే కొనుక్కుంటే అయిపోతుంది అనుకుంటారు. కొనుక్కోవడానికైనా పైసలు ఉంటాయి జాబ్ చేస్తే, కానీ పండించాలిగా.
బుక్ చేసుకుంటే అయిపోద్ది. ఫుడ్ ఆర్డర్ పెడితే అయిపోతుంది.
మీషోలా చీ మీషో వచ్చింది పాడి అయ్యా, ఫ్లిప్కార్ట్లా, అమెజాన్లా, ఇంకా అన్నిట్లలో ఆర్డర్ పెట్టుకొని తింటే అయిపోయాయి. కష్టం తెలియని వాళ్ళకు ఏం తెలుస్తుంది ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది. రైతులు ఒక్కసారి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఏమో అంటారు, చీప్గా తీసి పడేస్తారు. బట్టలు గిట్లనే ఉంటాయి రైతులవి. బురద అంటించుకొని బురదల కొంచెం స్టైల్గా ఉండలేను. సిటీలో ఎట్లా అంటే ఇవాళ కట్టింది రేపు కట్టరు. కానీ పల్లెటూరు వాళ్ళకి అట్లా దొరకాయి. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని వాళ్ళు బతుకుతారు కాబట్టి. వాళ్ళకి ఈ మట్టి ఈ మట్టి తీసుకొని బతుకుతారు కాబట్టి వీళ్ళకు స్టైలు సోకులు ఇవి ఉండయి.
ఇరవై నాలుగు గంటలు మట్టిలే కాదురా బొర్రుడు. మట్టితోనేనా? మట్టి లేనిది ఏదున్నది?
సిటీలలో ఎట్లా అంటే ఇవాళ కట్టిన చీర రేపు కట్టరు, ఇవాళ వేసిన డ్రెస్ రేపు వేయరు, అట్లుంటుంది. అదంతా గవర్నమెంట్ పైసా. జాబ్ చేస్తే డబ్బులు వస్తాయి పొద్దంతా. కానీ వీళ్ళు పొద్దంతా కష్టపడితే మా అయితే మూడు వందలు, తప్పితే నాలుగు వందలు ఇస్తారు. అంతకుమించి అయితే ఇంకా ఎక్కువ రాదన్నట్టు. ఎన్ని నిమిషాలు అయిందా?
ఐదు.
ఓకే ఫ్రెండ్స్, అందరికైతే ఇంకా ఈ రైతుల కష్టాన్ని అయితే ఏదో కొంచెం తెలిసింది చెప్పాలనుకున్నాను, చెప్పిన. ఓకే, మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతులకు ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, ఎందుకంటే రైతు లేకపోతే మనం లేమండి. జై జవాన్, జై కిసాన్. Tata, bye bye.